సంక్షేమ వసతి గృహాలు సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఒక పక్క ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నా విద్యార్థులకు మాత్రం కనీస సౌకర్యాలతో పాటు భద్రత కూడా కరువు అవుతుంది. హాస్టల్స్ ప్రాంగణంలో అపరిశుభ్ర వాతావరణంతో పాటు పాడుపడిన గదులు విద్యార్థులకు నరకయాతన కల్పిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో దయనీయంగా మారిన బీసీ సంక్షేమ వసతి గృహాలపై ప్రత్యేక కథనం. బడుగు బలహీన వర్గాల విద్యార్థుల చదువు కోసం ప్రత్యేకంగా సంక్షేమ వసతి గృహాలను ఏర్పాటు చేసింది. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలు ఈ హాస్టల్లో వసతి పొందుతూ స్థానిక పాఠశాలలో చదువుకుంటూ ఉన్నారు. ఇందుకోసం ఏటా బీసీ సంక్షేమ శాఖకు కోట్లాది రూపాయల నిధులను అందిస్తుంది. అయితే దిగువ స్థాయిలో మాత్రం అనేక హాస్టళ్లలో కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు నానా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సమీకృత సంక్షేమ గృహాలు సొంత బిల్డింగ్లు ఉన్న చోట కాస్త మెరుగ్గానే ఉన్న అద్దె భవనాల్లో ఉన్న హాస్టళ్లు నరకయాతనగా మారాయి. సంక్షేమ వసతి గృహాలు పేద విద్యార్థుల పాలిట సంక్షోభ వసతి గృహాలుగా మారాయి. పేరుకు అవి వసతి గృహాలు, నిజానికి అవి వసతులు లేని నిలయాలు. అసౌకర్యాలు ఇక్కడ రాజ్యమేలుతూ ఉన్నాయి. అధికారుల మాటల్లో వినిపించే సౌకర్యాలు ఇక్కడ భూతద్దం పెట్టి వెతికినా కూడా దొరకవు. కాలకృత్యాల నుంచి నిద్రపోయే వరకు నిత్యం సమస్యలతో ఇక్కడ విద్యార్థులు సావాసం చేస్తూ ఉన్నారు. అనేక వసతి గృహాల్లో సరిపడా మరుగుదొడ్లు లేక ఆరు బయట స్నానాలు చేయాల్సిన దుస్థితి ఇక్కడ నెలకొంది. నెల్లూరు జిల్లాలో కావలి, కోవూరు, వెంకటాచలం, బుచ్చిరెడ్డిపాలెం పలు మండలాల్లోని వసతి గృహాల్లో ఇదే దుస్థితి నెలకొని ఉంది. అనేక వసతి గృహాలను అద్దె భవనాలుగా నడుపుతూ ఉన్నారు. ప్రభుత్వాన్ని నిబంధనలకు విరుద్ధంగా పురాతన కాలం తీరిన పాత అద్దె భవనాలను తీసుకుని చేతివాటం చూపిస్తూ ఉన్నారు. వాటికి ఏడాదికి లక్షలాది రూపాయలు అద్దెలు కూడా చెల్లిస్తున్న వార్డెన్లు విద్యార్థులకు వసతులు కల్పించడంలో మాత్రం మొండి చేయి చూపిస్తూ ఉన్నారు. వసతి గృహాలకు వచ్చిన నిధులను బిల్లుల్లో వేసుకుని స్వాహా చేస్తూ ఆ బిల్లుల్లో అధిక ఖర్చులు చూపిస్తూ నిధులను పక్కదారి పట్టించేస్తున్నారు. కొంతమంది ఇన్ఛార్జిగా ఉన్న వార్డెన్లు కొన్ని వసతి గృహాల్లో వాచ్మెన్లు కూడా లేరు. బాలిక వసతి గృహాల్లో రక్షణ పూర్తిగా కరువైంది. వీటికి ప్రహరీ గోడలు కూడా సక్రమంగా లేవు. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను ఇక్కడ వార్డెన్ను స్వాహా చేస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మూడు నుంచి పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నారు. ఇరుకు గదుల్లో సర్దుకుని నిద్రపోవాల్సిన దుస్థితి వీరికి ఇక్కడ నెలకొంది. వసతి గృహాల్లో ఆర్వో ప్లాంట్ లేక బోరు నీరు తాగి కొందరు రోగాల బారిన పడుతూ ఉన్నారు. డైనింగ్ హాలు లేక కొందరు ఆరు బయట వరండాల్లో భోజనాలు చేయాల్సిన దుస్థితి నెలకొంది. విద్యార్థులకు వసతులు పూర్తిగా కరువయ్యాయి. కారణం ఏంటిని ప్రశ్నిస్తే ప్రభుత్వానికి మేము నివేదికలు ఇచ్చామంటూ, జిల్లా అధికార యంత్రాంగమే సరిచేయాలంటూ అధికార పార్టీ పనితీరును తప్పుబడుతూ వార్డెన్లు సమాధానం ఇవ్వడం గమనార్హం. నూతనంగా బాధ్యతలు చేపట్టిన జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారిని పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయడంతోనే వసతి గృహాల్లో వసతులతో పాటు భద్రత కూడా దక్కుతుందని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు.